విరాట్ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న నువ్వు త్వరగా కోలుకో నాన్న, నువ్వు ఇలా ఉంటే మేము చూడలేకపోతున్నాము. నీవు ఇలా అయిపోవడం వల్ల నేను అమ్మ ప్రేమకు కూడా దూరం అయ్యాను. అమ్మ కనీసం నా వైపు చూడటం లేదు, మాట్లాడటం లేదు. నేను ఇంట్లో ఉన్నాను అంటే ఉన్నాను, అలా తిరుగుతున్నాను వస్తున్నాను అంతే తప్ప అమ్మ నాతో కనీసం మాట్లాడటం లేదు. అందరి ప్రేమలకు దూరం అయిపోయాను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ అయితే అటువైపుగా వచ్చి వాళ్ళ విరాట్ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం, మీరు ఇలా ఉన్నారు కానీ నేను కూడా ఉన్నాను అంటే ఉన్నాను, లేదంటే మీలాంటి పరిస్థితే నాకు ఇంట్లో ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నాన్న మీరు త్వరగా కోలుకుంటే నాకు చూడాలని ఉంది. మీరు ఎప్పుడెప్పుడు మాట్లాడతారా, మీరు మళ్ళీ ఎప్పుడు కోలుకుంటారా అని నేను నా కళ్ళతో ఎదురు చూస్తున్నాను నాన్న. అలాగే చంద్రకళ మీ మాటలు బట్టే ఇంట్లో ఉంటుందా వెళ్ళిపోతుందా బయటికి తెలియ తెలుస్తుంది నాన్న అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. అయినా అమ్మ నన్ను దగ్గరికి తీసుకొని ఎన్ని రోజులు అయ్యిందో, అమ్మ ప్రేమను నేను ఎలా మర్చిపోగలను, అమ్మ నన్ను దగ్గరకు కనీసం తీసుకోవటం లేదు నాన్న, మీరు త్వరగా కోలుకోండి నాన్న అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నాకు కూడా దగ్గరికి తీసుకోవాలనే ఉంది కానీ ఇది తప్పటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ అక్కడికి వచ్చి విరాట్ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుంది. చంద్రకళ కూడా ఈ ఇంట్లో ఉండాలా వెళ్ళాలా మీ మాటలు బట్టే అర్థమవుతుంది నాన్న, మీరు త్వరగా కోలుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం పట్టించుకోకుండా విరాట్ని అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.